మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యే రోహిత్ రావు కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు మాజీ చైర్మన్ శరాబ్ యాదగిరి అన్నారు రోడ్లు పరిశీలించారు అరవై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులను పరిశీలించారు కాంగ్రెస్ నాయకులు పలు సూచనలు చేశారు నాణ్యత ప్రమాణాలతో సీసీ రోడ్లను పనిచేపట్టాలని కాంట్రాక్టర్ ను ఆదేశించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే రోహిత్ రావు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని రామపేట మున్సిపాలిటీ ఆదర్శంగా తిట్టిదిద్దేందుకు కృషి చేస్తున్నారన్నారు ఇప్పటికే కోట్లాది రూపాయలు వెచ్చించి పన్నెండు వార్డులను అభివృద్ధి చేయడం జరిగిందని అభివృద్ధి లక్ష్యంగా పనులు కొనసాగుతాయని మొత్తం పదిహేను కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించడం జరిగిందని వాటికి సంబంధించిన పనులు ప్రారంభమవుతాయన్నారు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు గత ప్రభుత్వం కేసీఆర్ కాలనీ నిర్మించి అభివృద్ధి చేపట్టకపోవడం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల లోపు అరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి సిసి పనులు చేపడుతున్నామన్నారు త్వరలోనే పన్నెండు వార్డులలో అభివృద్ధి పనులు చేపడతామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు రామపేట తెలియజేస్తూ మన ముఖ్య చేతమ్మ నాయకుడు ఎమ్మెల్యే రోహిత్ రావు గారు ఎన్నికైన సందర్భంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా రామపేట పట్టణంలో ప్రచారంలో భాగంగా కేసీఆర్ కాలనీ కావచ్చు రామపేట పట్టణాన్ని తిరగడం జరిగింది చూడడం జరిగింది ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు కాబట్టి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా రామపేటను ముందుకు తీసుకెళ్తాం అభివృద్ధి పథకంలో ముందు తీసుకెళ్తాం హామీ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పన్నెండు వార్లల్లో ఈరోజు శరవేగంగా పార్టీలకు ఖచ్చితంగా కాలనీలకు ఖచ్చితంగా ఇలా అభివృద్ధి జరుగుతుంది కేసీఆర్ కాలనీలో కూడా ఖాళీ కాలనీలో ఇల్లు ఇవ్వడమే జరిగింది కానీ అభివృద్ధిని వాళ్ళు పట్టించుకోలేదు గత పాలకులు ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆదివారంలో బ్రహ్మాండంగా సిశలు జరుగుతున్నాయి ఇక్కడ ఉన్న ముఖ్యంగా కేసీఆర్ కాలనీ ప్రజలకు తెలియజేస్తున్నాము ప్రతి ఓటు కూడా దాదాపు మూడు రెండు వందల యాభై రెండు వందల యాభై ఇళ్ళు ఉన్నాయి దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ మరవద్దు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ వార్లో ఓటున్నా సరే మా ఏ వార్డులో ఏ కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసినా సరే మీరు అందరూ కూడా చేతి గుర్తు పోటీ ఈ రోజుకై సిసి రోజు అయిపోదు ఇంకా మీ సమస్యలన్నీ నీళ్ళ సమస్య కానీ కరెంటు సమస్య కానీ ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ ప్రతి సమస్యను కూడా రాబోయే పాలకవర్గము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తుంది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డెవలప్ చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాము ప్రతి పౌరుడు కూడా దయచేసి కాలనీ అధ్యక్షులకు కానీ కాలనీ వాసులకు అందరూ కూడా చెప్తున్నాము మీరు అక్కడక్కడ ఓట్లు ఉన్నాయి మీ దగ్గర పన్నెండు వారాల్లో మీ ఓట్లు ఉన్నాయి కాబట్టి వచ్చేసారి మీకు సెపరేట్గా ఒక బూత్ వేయకుండా జరుగుతుంది ఈసారి మాత్రం మీ బూత్లలోకి వెళ్ళి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపేయాలి రోహిత్ గారికి మనం గెలిపించి మన మున్సిపాలిటీని కానీ కానుకంగా ఇస్తే ఇంకా మనకు అభివృద్ధి చేస్తారు కాబట్టి మనం అందరం కూడా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి రోహిత్ రావు గారికి రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చింది కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలుసుకుందాం కేసీఆర్ కాలనీలో మన వివిధ పనులు నిర్వహిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ మాజీ ప్రజాప్రతినిధులు అందరం కూడా వచ్చి ప్రయోజించడం భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మనందరికీ తెలుసు గత ఇరవై మాసాల క్రితం మరియు ప్రభుత్వం మారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది అధికారంలో వచ్చి నుంచి రామాయపేట పట్టణానికి మూడు వేల మందికి మరి రెండు వందల యూనిట్స్ వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది పదకొండు వందల మందికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది మరి ఈరోజు కూడా మరి ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి రోహిత్ రావు గారు శాసనసభ్యుడిగా ఉంటాడు కాబట్టి మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నేను ప్రజలకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మైనంపల్లి హనుమంతరావు గారికి చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థులను గెలిపించి మరి ఈ రామాయణపేటను మంచి అభివృద్ధి దశలు చేయాలి అని ఈ ప్రజలకు నేను కోరుతున్నాను రామాయణపేట మున్సిపాలిటీలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో మరియు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన గారి సహకారాలతో రామంపేట పట్టణంలో అభివృద్ధి పనులు అన్ని వార్డులో జరుగుతూ ఉన్నాయి దీనికి ఈ యొక్క అభివృద్ధి పనులకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మరియు పట్టణ ప్రజలకు ఇబ్బందులు బాగున్నాయని చెప్పి గుర్తుంచుకొని స్పెషల్ గ్రాంట్స్ కూడా సంచం చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే కేసీఆర్ కాలనీలో జరుగుతున్న డబుల్ బెడ్రూమ్లో జరుగుతున్న అభివృద్ధి పనులు అరవై లక్షలతోటి సిటీ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారు దీనికి మా యొక్క రామపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్దలు అందరూ కలిసి పర్యవేక్షణ జరుగుతుంది దీనికి ఒక ఈ డబుల్ బెడ్రూమ్ల అభివృద్ధి పనులకు ఇంకా కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టి ఉన్నది ఇంకా కూడా కంప్లీట్గా ఫుల్ బెడ్గా కంప్లీట్గా రోడ్సు డ్రైన్స్ అన్ని చేయడానికి ఇంకా నిధులు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి అవి టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి మరి రామపేట పట్టణానికి నగరాభివృద్ధిలో భాగంగా పదిహేను కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి ఆ పదిహేను కోట్ల వర్క్స్ కూడా టెండర్ అయి ఉన్నాయి ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఉందో ఎలక్షన్ కన్నా ముందైనా ఎలక్షన్ తర్వాత అయినా ఖచ్చితంగా మాట ఇచ్చిండు అభివృద్ధి చేస్తా అని చెప్పి అదే మాట మీ ఉండి అభివృద్ధి పనులకు భారీగా నిధులు చేస్తున్నాడు మరియు ఏదైతే ఈ పక్కనే మెదక్ కాన్సెన్సీకి రెండు వందల కోట్ల రూపాయల నిధులతో మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన సాంక్షల బాగా గర్వకారణం మన రావంపేటకు ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్కు మన నాణ్యమైన విద్య మన పిల్లలకు భవిష్యత్తుకు ఉంటుందని చెప్పి కోరడం జరుగుతుంది మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన స్టార్ట్ అయినాక అంచలంచెలుగా ఏదైతే హామీలు ఇస్తున్నామో అన్ని నెరవేరుస్తూ వస్తున్నాయి ఇప్పుడు ఏదైతే మహిళలకు ఉన్నదో ఫ్రీ బస్సు మరియు ఈ రోజు రావంపేట పట్టణంలో మూడే వేల వరకు సర్వీసులకు జీరో బిల్ అవుతున్నది మరియు వెయ్యి వరకు కొత్త రేషన్ కార్డు జరిగి ఉన్నాయి మరియు ఏదైతే అంచెలంచెల ప్రభుత్వం మీద ప్రజాపల్న అన్నమో అదే విధంగా జరుగుతుందని చెప్పి రామపేట ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు మరి దీనికి రామంపేట పట్టణానికి అభివృద్ధికి ఇంకా కూడా మన ఏదైతే బాడీ ఏర్పాటు చేసినాక ఇంకా కూడా నిధులు శాంక్షన్ చేసి రామంపేట సుందర నగరంగా చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతుంటుంది జై కాంగ్రెస్